ప్రముఖ నటి సమంత, సినీ హీరోయిన్ సమంత కొత్తగా నూతనంగా రెండో పెళ్లి చేసుకోబోతుందని చెప్పేసి కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఈ యొక్క సోషల్ మీడియాలో ఉన్నటువంటి తను ఎప్పటికెప్పుడు యాక్టివ్గా ఉండడం అంతా కూడా చూస్తుంటాం. అదేవిధంగా ఎన్నో ఆ ఫ్రాంచైజ్లో కావచ్చు, లేదంటే తనకున్నటువంటి ఎంటర్ప్రినర్షిప్ని ఎంతో పటిష్టంగా బిల్డ్ చేసుకున్నటువంటి సమంత మరొకసారి పెళ్లి పీట లేకపోతుందని చెప్పేసి కూడా వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. దాదాపు ఫ్యామిలీ మ్యాన్ త్రీ డైరెక్ట్ చేసినటువంటి ఎన్నో తనకున్నటువంటి బాలీవుడ్ కావచ్చు, హాలీవుడ్లో ఉన్నటువంటి తనకున్నటువంటి ఆ ఇమేజ్ని పక్కన పెట్టేసి కూడా ఒక డైరెక్టర్తో తనకు ఈ మధ్య చేస్తున్నటువంటి ఏదైతే సోషల్ మీడియాలో తను పోస్టులు కావచ్చు, లేదంటే తనకున్నటువంటి సెలబ్రేషన్స్ దివాళీ కావచ్చు, లేదంటే ఫెస్టివల్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పోస్టు కూడా పెడుతూ ఆశ్చర్యపరిచేది. మనకంతా కూడా సుపరిచితమైనటువంటి రాజ్ నిడువూరుతో ఈ ఈ రోజు దాదాపు అంటే ఈరోజు కోయంబత్తూర్ సమీపంలోని ఈశ్వా ఫౌండేషన్ ఏదైతే యోగా సెంటర్లో ఉన్నటువంటి ప్రైవేట్గా అతి ప్రైవేట్గా ఓన్లీ ఫ్యూ పీపుల్స్ వాళ్ళకు ఉన్నటువంటి అటాచ్డ్ పీపుల్స్తో మాత్రమే దగ్గర సత్సంబంధాలు కలిగినటువంటి మాత్రం కావచ్చు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాత్రమే వారి సమక్షంలో పెళ్లి చేసుకోబోతుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ వార్త మీద ఎటువంటి నిజ నిర్ధారణ లేకపోయినప్పటికీ సోషల్ మీడియాలో ఈ వైరల్గా మారింది. ఏదైతే ఎక్స్ వైఫ్ అయినటువంటి తన రాజ్ అయినటువంటి ఎక్స్ వైఫ్ శ్యామల కూడా డెస్పరేట్ పీపుల్ డెస్పరేట్ థింగ్స్ అంటూ కూడా తన పోస్టు వైరల్గా మారిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఇప్పటికే అటు రాజ్ నిడిమోరుకు సెకండ్ మ్యారేజ్ అయినా, సమంతకు సెకండ్ మ్యారేజ్ అయినా కొంత రోజులుగా వాళ్ళకున్నటువంటి పరిచయం కావచ్చు, వాళ్ళకున్నటువంటి ఏదైతే అఫెక్షన్ ఏదైతే ఉందో అది కాస్త ప్రేమ ప్రేమగా మారిందని చెప్పొచ్చు. Main reel main lead role play చేసినటువంటి ఫ్యామిలీ మ్యాన్ త్రీలో ఈ యొక్క సమంతకు సంబంధించినటువంటి రోల్ ప్లే చేసిన తర్వాత ఆ డైరెక్టర్తో తనకున్నటువంటి ప్రేమ కావచ్చు, ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి వాళ్ళు పెళ్లి పీటల దాకా ఎక్కబోతున్నారని చెప్పేసి అనేక వార్తలు వస్తున్నాయి. కానీ ఆ వార్తకు చెక్ పెట్టేందుకు వాళ్ళంతా కూడా ఇప్పటికే అఫీషియల్గా ఆ పిఆర్ టీం నుంచి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పిఆర్ టీం నుంచి కానీ ఇక్కడున్న అఫీషియల్గా రాకపోయేసరికి సినీ వర్గాల్లో ఉన్నటువంటి సమాచారం మాత్రం తెగ వైరల్ అవుతుందని చెప్పొచ్చు. చూడాలి మళ్ళీ ఈరోజు కేవలం తమిళనాడులో ఉన్నటువంటి ఈషా ఫౌండేషన్లో ఉన్నటువంటి ఆ సెంటర్లో కేవలం దగ్గరలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళతోనే దగ్గర పాటు ఉన్నటువంటి వాళ్ళతోనే మ్యారేజ్ చేసుకోబోతున్నారంటూ కూడా సమాచారం అందుతుంది. చూడాలి మరి తనకున్నటువంటి మ్యారేజ్ ఏంటి, లేదంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇంకెవరికి ఇన్విటేషన్ అందాయో కూడా మరికొద్దిసేపట్లో తెలిసేటువంటి అవకాశం ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.